అరుణోదయ డెవలపర్స్ రియల్ ఎస్టేట్ రంగంలో 15 సంవత్సరాల అనుభవం కలిగి వినియోగదారుల మన్ననలతో తమ విజయ పతాకం ఎగరవేస్తున్న సంస్థ అరుణోదయ డెవలపర్స్. పెనుమాక, నందిగామ, మూలపాడు, వెల్వడం, జి కొండూరు వంటి ప్రధాన ప్రదేశాలలో ఎన్నో వెంచర్లను దిగ్విజయంగా పూర్తి చేసుకుని తానంచింతల, దర్శి, ప్రకాశం డిస్ట్రిక్ట్ దగ్గర ఫేస్ 1 ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్ సక్సెస్ఫుల్ గా పూర్తి చేసుకుని పక్కనే ఫేస్ 2 ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్ నందు 75% సేల్స్ కంప్లీట్ చేసుకుని నేడు ఫేస్ 3 ఇళ్లకు అతి సమీపంలో రెసిడెన్షియల్ open plots కాన్సెప్ట్ తో మీ ముందుకు వస్తుంది. ఈ ప్రాజెక్ట్ తానంచింతల, దర్శి దగ్గర ఇళ్లకు ఆనుకొని ఇప్పటికిప్పుడు మీరు నివాసం ఏర్పాటు చేసుకునే విధంగా ఈ ప్రాజెక్ట్ మీకోసం సిద్ధంగా ఉంది. Project location highlights: Darsi railway station, bus stand కు కేవలం 10 కిలోమీటర్ల దగ్గరలో, దొనకొండ ఎయిర్పోర్ట్, రైల్వే స్టేషన్ మరియు బస్ స్టాండ్ కు కేవలం 25 కిలోమీటర్ల దగ్గరలో, స్కూల్, కాలేజ్, హాస్పిటల్స్ కు చేరువలో ప్రాజెక్ట్ ఉంది. ప్రాజెక్ట్ కు అతి చేరువలో ఉన్న ప్రభుత్వ పారిశ్రామిక రంగానికి ప్రోత్సహిస్తూ ఏర్పాటు చేసిన ఎంఎస్ఎంఈ ఇండస్ట్రియల్ పార్క్. ఇలా ఎన్నో మంచి లొకేషన్ హైలైట్స్ మధ్య ఉంది అరుణోదయ డెవలపర్స్ phase 3 project. Project highlights: entrance main gate, 30 అడుగుల విశాలమైన రోడ్లు, వెంచర్ చుట్టూ డైమండ్ ఫెన్సింగ్, 100% వాస్తు, ప్రశాంతమైన వాతావరణం, 24/7 సెక్యూరిటీ, సీసీటీవీ పర్యవేక్షణలో వాచ్మెన్, గెస్ట్ హౌస్ సదుపాయం, 24 గంటల కరెంట్ వాటర్ సదుపాయం, 100% vastu with clear title, spot registration వంటి అద్భుతమైన సదుపాయాలు ఈ ప్రాజెక్ట్ మీకు కల్పిస్తుంది. ఈ అద్భుతమైన ప్రాజెక్ట్ ను రెండు బ్లాక్లుగా విభజించి రోడ్ ఫేసింగ్ బ్లాక్ ఏ నందు 100 గజాలు కేవలం 1,25,000 మాత్రమే, బ్లాక్ బి నందు 100 గజాలు 1,00,000 రూపాయలు మాత్రమే. మరెందుకు ఆలస్యం, వెంటనే ఈ అద్భుతమైన ప్రాజెక్ట్ లో మీ ప్లాట్స్ ను సొంతం చేసుకుని మీ కలల ఇంటిని నేడే ఏర్పాటు చేసుకోండి. సైట్ ఇతర వివరాలకు లేదా సైట్ విజిట్ కై సంప్రదించండి 9640123119. అరుణోదయ డెవలపర్స్, రేపటి మీ చిన్నారుల బంగారు భవిష్యత్తుకు నాంది.